కేంద్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు మేలు చేస్తుందని బీజేపీ ఓబీసీ సెల్ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మణ్ అన్నారు. తాజాగా తీసుకువచ్చిన వక్ఫ్ చట్టం ముస్లిం వర్గాలకు చేయూతను అందిస్తుందని తెలిపారు. హైదరాబాద్లో దివంగత ఆలే నరేంద్ర సంస్కరణ కార్యక్రమంలో లక్ష్మణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దశాబ్దాల తరబడి పరిష్కారం కాని సమస్యలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పరిష్కరించారని చెప్పారు. వక్ఫ్ చట్టంపై ముస్లిం వర్గాలకు బాసటగా నిలుస్తుందని తెలిపారు. దీనిపై ప్రజల అవగాహన కల్పించాలని పిలుపునిచ్చారు. వక్ఫ్ చట్టంపై విష ప్రచారం చేసే ప్రయత్నాలను ముస్లిం ప్రజలు నమ్మడం లేదని పేర్కొన్నారు.
స్వర్గీయ ఆలె నరేంద్ర గారి యొక్క వర్ధంతి పురస్కరించుకొని వక్ఫ్ మీద ఏదైతే స్మారక ఉపన్యాసం ఇవాళ వారు ఏర్పాటు చేశారో వాస్తవ విషయాలు ఇవాళ ప్రజలు తెలుసుకుంటున్నారు. నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి ఈ వక్ఫ్ సవరణ బిల్లు ఒక చరిత్రాత్మకం అని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. పేద ముస్లింల కోసం, ముస్లిం మహిళల వాళ్ళ యొక్క ఉన్నతి కోసం, వారి అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం తీసుకొచ్చినటువంటి ఈ చట్టాన్ని, ఈ చట్ట సవరణను అది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ ముస్లింలకు వ్యతిరేకమైనటువంటి ఒక విష ప్రచారం చేసే కుట్రలో భాగంగా అటు కాంగ్రెస్ కానీ లేదా ఇవాళ అటు మమతా బెనర్జీ కానీ ప్రయత్నాలు చేసినా పేద ముస్లింస్ అయితే మనం నమ్మటం లేదు.